హాయ్ అండి, welcome back to my channel. అందరు వినాయక చవితి బాగా చేసుకున్నారనుకుంటున్నాను. అండ్ మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం గ్యాదర్ అయ్యి అత్త అటు సైడ్ అత్తగారింట్లోనూ బాగా చేసుకున్నాం. అండ్ ఇటు సైడ్ మా అమ్మగారింటికి కూడా నేను వచ్చి చేసుకున్నాం అనమాట. ఎందుకంటే మా మా డాడీ వాళ్ళు ఉభయాలు ఇస్తారనమాట ఇక్కడ. సో ఇక్కడ కూడా ఉభయం ఇచ్చేటప్పుడు అందరం రెడీ అయ్యి పూజ చేయించుకొని అన్నదానం అయితే చేస్తామండి ఎవ్రీ ఇయర్. సో అలాగే ఈసారి కూడా బాగా అన్నీ బాగా జరిగాయి. అండ్ వినాయకుడిని కూడా నిమజ్జనం చేసేసాం పాపం ఫైనల్లీ. సో మనం ఏం గోల్డ్ వేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ కదా మనకి, అలా ఆడవాళ్ళకి గోల్డ్ ఏం వేసుకోవాలి, పండగ రోజు ఏం వేసుకోవాలి, లేదంటే పూజ రోజు ఏం వేసుకోవాలి ఇలాగా. అండ్ నా లా లాస్ట్ one kg gold వీడియోలో కూడా అడిగారనమాట, మీ chocker చూపించలేదు అని. సో అప్పుడు నా దగ్గర జస్ట్ ఫోటో ఉంటే ఎక్స్ప్లెయిన్ చేసిన, బట్ ఈసారి వీడియో అయితే తీసానండి. ఫెస్టివల్ కోసంగా తెచ్చుకున్నాను. సో నా chocker వచ్చేసి టోటల్ ఇది seventy six seventy sorry seventy seven grams అండి కరెక్ట్గా చెప్పాలంటే. సో సెవెంటీ సెవెన్ గ్రామ్స్ అనమాట. అంటే మా సైడ్ తొమ్మిదిన్నర సవర్ అంటాం, ఆల్మోస్ట్ ఎయిటీ గ్రామ్స్ అనుకోండి. సో ఈ chocker ఎందుకు అంత వెయిట్, చూడటానికి అంత వెయిట్ అనిపించదు ఎవరికి కూడా, బట్ పట్టుకుంటే మెడ అసలు పెట్ పెట్టుకున్నామంటే మెడ లాగినట్టు ఉంటుంది అనమాట. chocker అంత వెయిట్ ఉంటుంది. నాకు థ్రెడ్ అయితే బెటర్ అయి ఉండేది, బట్ నేను చైన్ బ్యాక్ చైన్ వేయించాను అనమాట. మా ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా చైన్ ఉండాల్సిందే, థ్రెడ్ అనేది వద్దు అంటారు. సో అందుకని సో ఇది మా అత్తగారు వాళ్ళు నా మా పెళ్ళప్పుడు చేయించిందనమాట. మా హస్బెండ్ ఫస్ట్ అంటే ఎయిటీ గ్రామ్స్కి నీకు మినిమం చేయించాలి అని నేను అనుకుంటున్నాను అని చెప్పి, ఓకే ఏది కావాలి అంటే chocker అనేది తీసుకో అని చెప్పారు. తనే సెలెక్ట్ చేశాడు ఇది కూడాను. సో నేను ఏది ఓకే తను చెప్పారు అంటే ఓకే మంచిది అయి ఉంటుందిలే అని చెప్పి నేను ఇంకా చోకర్కి వెళ్ళాను. బేసిక్గా నాకేంటంటే మెడ మీద పడేటట్లుగా ఉండే హారం అంటే ఇష్టం. బట్ మా హస్బెండ్ చెప్పాడు chocker తీసుకో, ట్రెండింగ్గా ఉంది కదా ఇప్పుడు, అంటే four years back trending jewellery అనమాట chocker అనేది. సో అందుకని అయితే అప్పుడు మేము chocker తీసుకున్నాను. సో ఇది ఆల్మోస్ట్ సెవెంటీ సెవెన్ గ్రామ్స్ కరెక్ట్గా చెప్పాలంటే. చాలా వెయిట్ ఉంటుంది పట్టుకుంటే. పీకాక్ డిజైన్లో ఉంటుందండి, రూబీ స్టోన్స్ తోటి, గ్రీన్ ఎమరాల్డ్స్ తోటి. సో ఇది వచ్చేసి మనకి అప్పుడు కొన్నప్పుడు త్రీ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అయింది. ఇప్పుడు కొనాలంటే almost eight point five lakhs దాకా అవుతుందేమో. సో ఇదండి నా choker, నా వెడ్డింగ్ chocker ఇది. నా పెళ్ళిలో కూడా నేను వేసుకున్నాను ఈ చోకర్ని. సో చాలా చూడండి బ్యాక్ సైడ్ కూడా డిజైన్ అనేది చాలా డీటెయిలింగ్గా ఇచ్చారు. అండ్ చూడండి పాల్స్ అనేవి వైట్ పాల్స్, రియల్ పాల్స్ తోటి హ్యాంగ్ చేశారండి. సో ఇట్లాగా మధ్యలో గోల్డ్ ఫెదర్స్ లాగా వచ్చి, అంటే పీకాక్వి చాలా డిజైన్ అయితే నీట్గా ఇచ్చారండి. ఇది మేము బయట షాప్లోనే చేయించుకున్నాము.
మా సేటు గారు చేశారు ఇది కూడాను. సో శ్రీ లక్ష్మీ జ్యువెలర్స్ అండి నెల్లూరులో. అండ్ ఇదైతే చాలా వెయిట్ ఉంటుందండి. బట్ బ్యాక్ నా సజెషన్ ఏంటంటే చోకర్కి బ్యాక్ థ్రెడ్డే బెటర్ ఏమో. దీనికైతే చైన్ వేయించాను కానీ చైన్ కొంచెం పట్టేసినట్లు ఉంటుంది. థ్రెడ్ అయితే మేబీ ఫ్రీగా ఉంటుందేమో, అంత పర్ఫెక్షన్ అయితే రావట్లేదు చోకర్ అనేది చైన్తో పెట్టుకున్నప్పుడు. మామూలు థ్రెడ్ అయితే సెట్ అయ్యింది బాగా నెక్కి. అండ్ హ్యాంగింగ్ చూసారు కదా, చి కింద డాలర్ లాగా, అది వచ్చేసి మనకి ఒకసారి పెట్టిన చేయించుకున్న వన్ ఇయర్కి అది ఊడిపోతే మళ్ళీ దాన్ని మళ్ళీ చేయించుకున్నానండి. సో ఏమైందంటే మనం బయట చేయించుకునేటప్పుడు ఇలాంటి కొంచెం కేర్ఫుల్గా చేయించుకోవాలి, లేకపోతే ఇలా ఊడిపోతూ ఉంటాయి. మేము అప్పుడు హడావిడిగా వాళ్ళకి ఆర్డర్ ఇచ్చేసరికి వాళ్ళు హడావిడిగా చేసేసారు. సో చాలా బాగుంటుంది ఇదైతే, నాకు బాగా నచ్చుతుంది. పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది నా నెక్కకైతే. అంటే కొంచెం కూడా లూజ్గా లేదా బ్రాడ్గా అట్లా కాకుండా పర్ఫెక్ట్ నెక్ వరకు ఒక తొడుగేసినట్లే ఉంటుంది ఇది పెట్టుకుంటే. బట్ నేనైతే పెట్టుకోలేదు వినాయక చవితికి ఈ చోకర్ని మా. బట్ ఎవరికైనా కానీ చోకర్ చేయించుకోవాలనుకునే వాళ్ళు థ్రెడ్ అయితే వేయించుకోండి, ఇది నా సజెషన్ అనమాట. నా చోకర్ మీకు నచ్చితే కింద కామెంట్ చేయండి. అండ్ దీని మీదకి కాసుల హారం అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందండి. నేను రీసెంట్గా తీసుకున్నటువంటి హారం అయితే you use చేస్తున్నాను కానీ బట్ నేను పండక్కి అది సెట్ అవ్వలేదు అనమాట. ఆ హారం మీదకి చోకర్ సెట్ అవ్వలేదు, అందుకని నా దగ్గర ఉండే వంకి ఉంది కదా, మీన్స్ బాజు బంద్, బాజు బంద్ని పెట్టుకొని నేను పండక్కి అయితే పెట్టుకున్నానండి. సో ఇది అయితే నా ఓవరాల్ chocker లుక్ అండి. అండ్ నేను పూజకు వేసుకున్న జ్యువెలరీ వచ్చేసి నా బాజు బంద్ అండ్ నా రీసెంట్ తీసుకున్నటువంటి హారం అండి. ఇవి రెండు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయని చెప్పి నేను తీసుకున్నాను. ఈ బాజుబంద్ మీదకి ఈ లాంగ్ హారం సెట్ అవుతుందని తీసుకున్నానండి. బేసిక్గా ఎక్కడ లాంగ్ హారం మీదకి నక్లీస్ అనేది సెట్ చేసుకుంటారు, బట్ నేనైతే రీ డిఫరెంట్గా చో బాజుబంద్ మీదకి ఈ హారం పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. నిజంగా సేమ్ పర్ఫెక్ట్గా మ్యాచ్ అండి ఈ సెట్ అయితే, నాకు బాగా నచ్చిద్ది ఈ సెట్. సో నా బాజుబంద్ వచ్చేసి థర్టీ త్రీ గ్రామ్స్ అనుకుంటాను, సారీ చే థర్టీ త్రీ గ్రామ్స్ అండి. ఆ హారం వచ్చేసి థర్టీ సిక్స్ గ్రామ్స్ అనుకుంటాను. ఆల్మోస్ట్ రెండు కూడా ఈక్వల్ వెయిటే ఉంటాయి. ఎందుకంటే నా బాజుబంద్ చా వెయిట్గా అనిపిస్తుంది, బరువు అనిపిస్తుంది. బట్ నా లాంగ్ హారం హారం వచ్చేసి చాలా డెలికేట్గా ఉంటుందండి. ఇవి మనకి సిఎంఆర్లో అవైలబుల్గా ఉన్నాయి. సో హారం చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ఎవరికైనా మీకు నచ్చితే ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోండి. అండ్ నేను నా బాజుబంద్లో కూడా బ్యాక్ చైన్ వేయించాను, అవసరం లేదండి. బేసిక్గా దానికి కూడా థ్రెడ్ సరిపోతుంది. నేను ఎక్స్ట్రాగా దానికి ఒక ట్వెల్వ్ గ్రామ్స్ అయితే యాడ్ చేశాను.
సో చైన్ వరకు, బ్యాక్ చైన్ వరకు నాకు ట్వెల్వ్ గ్రామ్స్ అయిందనమాట. సో ఎవరైనా కనుక తీసుకోవాలనుకునేవారు థ్రెడ్డే తీసుకోండి, లేదంటే టూ ఇన్ వన్ చైన్స్ వస్తున్నాయి కదా ఇప్పుడు, అంటే సారీ డిఫరెంట్ డిఫరెంట్గా చైన్స్ని కూడా మనం డిటాచ్ చేసుకొని వాడుకోవచ్చు. అలాంటి చైన్స్ అయితే చేయించుకోండి. వేస్ట్గా మనం బ్యాక్ చైన్కి అంత గోల్డ్ పెట్టే కన్నా, అంటే ఈ రోజుల్లో వచ్చే డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా మనకు థాట్స్ అయితే చేస్తున్నారు కదా గోల్డ్ అనేది. ఎందుకంటే గోల్డ్ రేట్ పెరిగే కొద్దీ థాట్స్ ఎక్కువ వస్తుంటాయి, ఎలా సేవ్ చేసుకోవచ్చు గోల్డ్ అని చెప్పి. సో ఇలా అయితే నేను రెడీ అయ్యానండి నా ఉభయానికి. సో మీరు కూడా మీ ఫెస్టివల్ బాగా చేసుకున్నారు అనుకుంటున్నాను. అండ్ మా వినాయకుడు పాప నిమజ్జనం కూడా అయిపోయిందండి. ఇక నా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.